Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ములకలచెరువు మార్కెట్ టమాటా మార్కెట్ గురించి తెలుసుకుంటే, ఇక KGN మండీలో స్టాక్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలున స్టాక్ అయితే ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ చూసుకుంటే ఒక 15,000, 16,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా స్టాక్ రావాల్సి వచ్చే 7, 8 వరకు కూడా స్టాక్ వస్తుంది. యాక్షన్ కూడా జరుగుతున్నా. ఇవి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు. ఈ థర్డ్ క్వాలిటీ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు అన్నీ కలిపి చూసుకుంటే KGN మండీలో 22 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 third quality and juice. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికాయి. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹150 to ₹200 first quality. ఇక ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 225 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ₹225 ములకలచెరువు టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.